హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకు పెట్టడం వల్ల చాలా మంచిదండి. రోజు కూడా కొబ్బరి మన లైఫ్లో కొంచెమైనా తినాలండి. మనం రోజు కూడా కొబ్బరి వాడుతూ ఉండటం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిదండి. మనం దీంతో చక్కగా మంచి స్వీట్ రెసిపీ అయితే చేసుకోబోతున్నాము. ఇలా కొబ్బరి మనం దేవుడికి కొట్టినప్పుడు ఉంటుంది కదండి, దాన్ని చక్కగా ఎప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు. పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఒక కప్పు శనగపిండి అయితే చక్కగా దోరగా వేపి పక్కన పెట్టేసుకుందామండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వట్లేదు ఎవరు, చూస్తున్నారు కానీ లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. చూడండి, ఇలా దోరగా వేపుకున్న తర్వాత తీసేసుకుని అదే ప్యాన్లో ఒక కప్పు కొబ్బరి వేసుకున్నాను. అలాగే ఒక కప్పున్నర వరకు పంచదార వేసుకుంటున్నాను. మీకు స్వీట్ తక్కువ తినాలనుకుంటే ఒక కప్పు సరిపోతుందండి. స్వీట్ బాగా తింటామనుకుంటే కప్పున్నర వేసుకోండి. ఇదంతా కూడా చక్కగా కలుపుకుంటూ ఉంటే మనకి దగ్గర పడుతుంది, పాకంలా వచ్చేస్తుంది అనమాట పంచదార. నేను ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టేస్తుంది లేదంటే. ఇలా దగ్గర పడిన తర్వాత మనకి చక్కగా ఇలా బాగా పాకం వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం వేపి పక్కన పెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఉండలు కట్టకుండా చక్కగా తిప్పేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని నీట్గా ఇలా ఇది మంట సిమ్లో పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది ఇలాంటప్పుడు. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతుంది, అడుగు పట్టకుండా ఎలా చేసుకోవాలి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అయితే ముందుకు వెళ్తుందండి, ఇంకా పది మంది చూడగలుగుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొబ్బరి రోజు మనం ఒక ముక్క తినడం వల్ల మన ఫేస్ కూడా గ్లో వస్తుందండి చక్కగా. ఇందులో ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుని కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి చక్కగా పాకం అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం ఇందులో ఉన్న ప్లేట్లో వేసుకుని వేసుకున్నప్పుడు చక్కగా తొందరగా మనకి పీసెస్ కోసుకోవడానికి అది బాగుంటుంది. ఉండలకైతే ఇంత పాకం అవసరం లేదు. కొంచెం గొంతు బాగాలేదు, ప్లీజ్ అండి అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం నెయ్యి మళ్ళీ కొద్దిగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుందామండి.
చూడండి, ఇది ఇప్పుడు కూడా కొబ్బరి బాగా వాడతారండి. మనం ఆయిల్ తలకు పెట్టుకుంటే ఎంత మంచిదో, మనం రోజు కూడా ఒక ముక్క తినడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడా రోజు కొంచెం ముక్క పెట్టాలటండి కొబ్బరి అనేది. కొంచెం యాలకుల పొడి అయితే వేసేసుకున్నాను నేను, కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని చక్కగా అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసేసుకుని నీట్గా మనం ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. మీకు ఏది వీలుంటే అలా ఒక ప్లేట్లో కానీ ఏదైనా ఎందులో అయినా సరే అలా వేసేసుకోవచ్చు. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇలా నీట్గా ఒక్కసారి కలిపేసుకుని మనం ఎందులో అయితే వేసుకోవాలో అందులో వేసుకుంటే చక్కగా మనం ఆరిపోతే నీట్గా అప్పుడు మనకి పీసెస్ అనేది వస్తుందండి. కొబ్బరి కూరలో కానీ ఇలా రోజు ఒక ముక్క తినడం కానీ పెరుగన్నంలో నంజుకుని కొబ్బరి ముక్క తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలా ట్రై చేసి నాకు కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉందనేది. మీరు కూడా ఒకసారి స్వీట్ రెసిపీని ట్రై చేయండి. ఇదిగో నేనైతే ఇందులో వేసేసుకుంటున్నాను. దీంట్లో నెయ్యి రాసుకున్నాను, మనకి అచ్చులా వచ్చేయాలి కదా అందుకని ఇదంతా కూడా అందులో వేసేసుకుని చక్కగా ఒక గంట రెండు గంటల పాటు వదిలేసామంటే నీట్గా చక్కగా మనం అచ్చు అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా చూసారు కదా ఎలా వచ్చిందనేది, చాలా బాగుందండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే ఇలా కొంచెం తక్కువ వేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. రోజు పిల్లలకు ఒక పీస్ ఇవ్వడం వల్ల చాలా మంచిది. Thank you for watching.